తిరుమల శ్రీవారిని ఉండే ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవం ఏర్పాట్ల వైభవంగా ఉన్నాయని అన్నారు. ఈవో, అడిషనల్ ఈవోల నియమిత నియమ నిబద్ధతలు తెలుస్తోందన్నారు. భక్తుల సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని, స్వామివారి చెంతకు భక్తులను చేర్చే కార్యక్రమం చేపడుతున్నారని తెలిపారు. స్వీకరించిన ప్రసాదాలు అన్ని అమృతాలను తలపిస్తున్నాయన్నారు. ఒక్క లడ్డు మాత్రమే కాదు, మిగిలిన అన్ని ప్రసాదాలకు పూర్వ వైభవం వచ్చిందన్నారు.
ఉత్సవాల్లో సంబరాల్లో భాగంగా తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం జరిగింది. చాలా చక్కటి దర్శనం. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా చాలా చాలా చక్కగా వైభవంగా ఉన్నాయి. కొత్త ఈవో గారు, అడిషనల్ ఈవో గారు వారి కమిట్మెంట్ చాలా స్పష్టంగా కనపడుతుంది. అంటే గతంలో కొంత దూరం వచ్చిన మాట వాస్తవం. మళ్ళీ తిరిగి భక్తులు భగవంతునికి చేరువ చేసే ప్రయత్నంలో దేవస్థానం వారు Tirumala Tirupati trust board most successful అవుతారని, ఎటువంటి ఏదైనా చిన్న చిన్న అవంతరాలు ఒకవేళ ఉన్నప్పటికీ కూడా సంప్రోక్షంతో అంతా ప్రక్షాళనం చేసి, నేను వేరే వివాదాల జోలికి అసలు వెళ్ళదలుచుకోలే. కానీ ఇవాళ తిన్న ప్రసాదాలు అన్నీ కూడా చాలా చక్కగా, అంటే అంటే మనం టేస్ట్ గురించి కాదు మనం ప్రసాదం తీసుకునేది, అయినప్పటికీ కూడా గతంలో ఏ దినుసులు వాడేవారో, ఎంత పుట్టం వాడేవారో అదే ఎప్పుడో ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం తీసుకున్న ప్రసాదంలాగా మళ్ళీ ఉంది. ఒక లడ్డూయే కాదు, అన్ని ప్రసాదాల్లో శ్రీవారికి కైంకర్యం చేసే అన్ని ప్రసాదాలు కూడా గత వైభవాన్ని సంతరించుకున్నాయని చెప్పి ఈ సందర్భంగా ఇప్పుడే ప్రసాదాన్ని సేవించిన వ్యక్తిగా నేను ఘంటాపథంగా చెప్పగలను. ఇవాళ.